హాయ్ గైస్, ఇవాళ దొండకాయ ఎలా చేయాలో చూద్దాం. ఘనమేత్రి, ఒక 10 దొండకాయలు ఉండే నాన్న. ఆ 10 దొండకాయలను కట్ చేసి ఇలా పొడువు పొడువుగా కట్ చేసి డీప్ ఫ్రై చేసిన. డీప్ ఫ్రై చేసిన తర్వాత దాన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఒక్క చేత్తో వీడియో పట్టుకొని తీస్తా అని ఘనమేత్రి ఆగమాగం తీసినవురా. ఎందుకు రాట్లా?
ఏమో.
అంతేనా? ఇది రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగనివ్వాలి, ఓకేనా? ఏమైందిరా, దగ్గులేసిందా తల్లి? ఓకే, ఇది మొత్తం వేగిన తర్వాత దాన్ని తీసి ఏం చేయాలి?
అందులో
బౌల్లో వేయాలి. ఓకే, ఆ బౌల్లో వేసేద్దాం. ఒక 10 దొండకాయలు అనుకుంటా, 10 13 ఉన్నాయి అంతే. అది వేసిన తర్వాత ఏం చేయాలి గన్మేత్రి?
దాని తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు. కరివేపాకు వేసుకొని, కర్రీ లీవ్స్ వేసుకొని, అది కూడా వేగిన తర్వాత తీసి బౌల్లో వేయాలి. ఆ తర్వాత ఆనియన్స్, ఒక హాఫ్ ఆనియన్ అయితే సరిపోతుంది ఘనమేత్రి, ఎక్కువ వేయద్దు. నువ్వు మాత్రం ఈ వంట నేర్చుకొని, నేను చూపిస్తా, నువ్వు మొత్తం నేర్చుకొని చేయాలి, ఓకేనా? ఆ తర్వాత పల్లీలు కూడా వక్క ముక్కలుగా ఇట్లా చేసి దాన్ని కూడా డీప్ ఫ్రై చేసి ఆ బౌల్లో వేయాలి. దొండకాయలు, కరివేపాకు, ఆనియన్, పల్లీలు. ఆ తర్వాత ఎల్లిగడ్డ కూడా ఇలా కచ్చపచ్చ దంచి వేయాలి. గనమెత్తి ట్రైపాడ్కు పెడితే వీడియో బాగా వస్తుండేనే. మరి నువ్వు పెట్టనీయలే. అవును, చూడు అయిపోయింది. దీని మీద ఏమేయాలి? ఉప్పు, కారం,
కారం, ఇంకా
మసాలా వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేయలేదమ్మా. ఉప్పు కారం వేసి పూర్తిగా స్పూన్తో చక్కగా కలపాలి, ఓకేనా? చూడు కలుపుతా. కలిపిన తర్వాత కొత్తిమీరాకు పైన వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది తెలుసా?
పర్ ఉంటుంది తెలుసా?
మరెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye guys.
Thank you.